ఆంధ్రప్రదేశ్లోని వివిధ వ్యవసాయ మార్కెట్లలో ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన మార్కెట్ యార్డ్లోని ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆదోని మార్కెట్లో మనకు ఏదైతే ఆదోని మార్కెట్ యార్డ్ ఉందో దాంట్లో వచ్చేసి వివిధ కమాడిటీస్ మరియు దానిలో వాటి యొక్క మినిమం అండ్ మ్యాక్సిమం ప్రైజెస్ అంటే కనిష్ట మరియు గరిష్ట ధరలు, ఆ మార్కెట్ యార్డ్కి ఈరోజు ఎంత మనకు కమాడిటీ అంటే ఈ వస్తువులు ఎంత వచ్చినాయి, ఎన్ని క్వింటాలు వచ్చినాయి, మరియు అక్కడ నుంచి ట్రేడ్ ఎంత జరిగింది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మనకు ముఖ్యంగా ఆదోనిలో వచ్చేసి పత్తి పత్తి ఉంటుంది కదా, కాటన్ కాటన్ వచ్చేసి మ్యాక్సిమం మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. అదే మినిమం ప్రైస్ చూసుకుంటే నాలుగు వేల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. మనకు కమాడిటీ ఏమన్నా ఈరోజు తీసుకున్నారా అంటే ఏం తీసుకోలేదండి. ఈరోజు ఈరోజు ఇది వర్కింగ్ లేనట్టుంది కాబట్టి తీసుకోలేదు. అలాగే దీని నుండి ట్రేడ్ అయింది వచ్చేసి మూడు వేల నలభై ఆరు క్వింటాళ్ళు మనకు ట్రేడ్ అయితే జరగడం జరిగింది. అలాగే గ్రౌండ్ నట్ చూసుకుంటే నాలుగు వేల నూట డెబ్బై రూపాయలు మినిమం ప్రైస్ ఉంది. మ్యాక్సిమం వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు మ్యాక్సిమం ప్రైస్ ఉంది. మూడు వందల ఐదు క్వింటాలు ట్రేడ్ అయితే జరిగింది ఇక్కడ. క్యాస్టర్ సీడ్ వచ్చేసి, క్యాస్టర్ అంటే ఆముదము, ఆముదం చూసుకుంటే ఐదు వేల ఐదు వందలు కనిష్ట ధర ఉంది. అదే గరిష్టంగా ఆరు వేల నూట ముప్పై ఒక రూపాయలు ఉంది కింటా. ఆదోనిలోని మార్కెట్లో ఈ రెడ్ గ్రామ్ అదే కంది మనకు వచ్చేసి మినిమం ప్రైస్ ఆరు వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయలుగా ఉంది. అదే మ్యాక్సిమం ప్రైస్ కూడా ఆరు వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయలుగానే ఉంది. ఇక్కడ నుంచి వచ్చేసి ట్రేడ్ అయిన కమాడిటీ వచ్చేసి ఇరవై ఎనిమిది క్వింటాలు. ఇప్పుడు మనం కర్నూలు మార్కెట్ యార్డ్ చూసుకుంటే కంది వచ్చేసి కనిష్ట ధర వచ్చేసి మూడు వేల ఆరు వందల నుండి పోతుందండి. మ్యాక్సిమం అంటే గరిష్టంగా ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కింటా పలుకుతుంది. మనకు ఇరవై నాలుగు తేదీ ఈ రేట్లు అండి. ఇది కర్నూలు మార్కెట్ యార్డ్ది. మనకు ఉల్లి చూసుకుంటే మినిమం ప్రైస్ వచ్చేసి కింటా రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మరియు మ్యాక్సిమంగా వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల వరకు పోతుంది. అలాగే రెడ్ గ్రామ్ దాల్ అదే పప్పు ఉంటుంది కదా, అది వచ్చేసి వెయ్యిన్ని నూట పంతొమ్మిది రూపాయలు మరియు గరిష్ట ధర వచ్చేసి నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు పోతుందండి. అదే మనకు గ్రౌండ్ నట్ ఏదైతే వేరుశనగ ఉంటుందో అది వచ్చేసి ఆరు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు కింటా కనిష్ట ధర ఉంటే గరిష్టంగా ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు కింటా పలుకుతుందండి. చిల్లి తాలు చిల్లి మనకు ఇది వచ్చేసి కింటా మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మనకు కర్నూలు మార్కెట్ యార్డ్లో పోతుందండి. అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే పదివేల నూట తొమ్మిది రూపాయలు అనేది ఇది ఉంది. అలాగే ఆముదం అనేది ఆరు వేల నూట ఆరు వేల పంతొమ్మిది రూపాయలు కనిష్ట ధర ఉంటే ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు గరిష్ట ధర ఉంది. మొక్కజొన్న చూసుకుంటే వెయ్యిన్ని ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు కనిష్ట ధర ఉంటే వెయ్యిన్ని ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు గరిష్ట ధర ఉంది. ఆర్మూరు చిల్లీ వెరైటీ వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర ఉంటే పదహైదు వేల ఆరు వందలు గరిష్ట ధర ఉంది. మినుము చూసుకుంటే ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర ఉంటే ఏడు వేల అరవై తొమ్మిది రూపాయలు గరిష్ట ధర ఉంది. సోయాబీన్ వచ్చేసి నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర ఉంటే నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు గరిష్ట ధర ఉంది. చిల్లీ తేజ రకం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలు కనిష్ట ధర మరియు గరిష్ట ధర వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు గరిష్ట ధర ఈ మార్కెట్ యార్డ్లో ఉందండి. మనం ఇక్కడ దెందులూరు మార్కెట్ యార్డ్ చూసుకుంటే ఇక్కడ నిమ్మ ప్రైజ్ అనేది పెట్టడం జరిగింది. మినిమం ప్రైజు వెయ్యిన్ని రెండు వందలు రూపాయలు కింటా, మ్యాక్సిమం అంటే గరిష్ట ధర పద్దెనిమిది వందల రూపాయలు. ఇక్కడ వచ్చిన కమాడిటీ వచ్చేసి డెబ్బై మూడు క్వింటాలు వచ్చిందండి. అలాగే ట్రేడ్ అయింది వచ్చేసి అరవై తొమ్మిది క్వింటాలు. అనకాపల్లి మార్కెట్ యార్డ్ చూసుకుంటే మనకు ఇక్కడ జాగరి అంటే బెల్లం ఉంటుంది కదా, దాని యొక్క ఉత్పత్తులు ఉన్నాయి. దీనిలో జాగరి గోల్డ్ వచ్చేసి మూడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు మినిమం ప్రైస్ ఉంటే మ్యాక్సిమం నాలుగు వేల మూడు వందల ఎనభై రూపాయలు. జాగరి బ్రౌన్ వచ్చేసి మూడు వేల ఐదు వందల పది రూపాయలు కింటా ఉంటే నాలుగు వేల నూట యాభై రూపాయలు మ్యాక్సిమం ప్రైస్ ఉంది. జాగరి బ్లా బ్లాక్ వచ్చేసి మూడు వేల యాభై రూపాయలు కింటా ఉంటే మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు మ్యాక్సిమం ప్రైస్ ఉంది. జాగరి స్పెషల్ స్పెషల్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు మినిమం ప్రైస్ ఉంటే నాలుగు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు మ్యాక్సిమం ప్లే ప్రైస్ ఉందండి. మనం అనంతపురం మార్కెట్ యార్డ్ చూసుకుంటే ఇక్కడ మోసంబి పండ్లు ఉంటాయి కదండి, అది ఉన్నాయి. మామూలుగా దీనిలో ప్రైస్ వచ్చేసి మినిమం ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు కింటా, మ్యాక్సిమం ప్రైస్ పదహారు వందలుగా ఉంది. మనకు ఏలూరు మార్కెట్ చూసుకున్నట్టయితే నిమ్మ కింటా వచ్చేసి పద్నాలుగు వందలు మినిమం ప్రైజు, మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి ఇరవై ఒక్క వందలు మనకు మ్యాక్సిమం ప్రైస్ ఉంది. మన గుంటూరు మార్కెట్ యార్డ్లో చెక్ చేసుకున్నట్లయితే తేజ మిరప రకం వచ్చేసి కింటా వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కనిష్ట ధర ఉంది. గరిష్టంగా వచ్చేసి పదహైదు వేల వంద రూపాయలు పోతుందండి. అదేవిధంగా చిల్లి మూడు వందల ముప్పై నాలుగు రకం అయితే కింటా పన్నెండు వందల రూపాయలు, మనకు మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఇక్కడ పోతుంది. అలే అలాగే బ్యాడిగ రకం చిల్లి అయితే అదే మిరప రకం బ్యాడిగ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు కనిష్ట ధరగా ఉంది.
మ్యాక్సిమం ప్రైస్ కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంది. చిల్లీ they Devanur deluxe రకం అయితే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. అలాగే గరిష్ట ధర వచ్చేసి పదహైదు వేలు ఉంది. చిల్లీ తాలు రకం వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు కనిష్ట ధర, ఎనిమిది వేల ఐదు వందలు గరిష్ట ధర. చిల్లీ మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు, మరి గరిష్ట ధర వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు ఉంది. కలికిరి మార్కెట్ యార్డ్ చూసుకుంటే టొమాటో వచ్చేసి కింటా నాలుగు వేల మూడు వందల రూపాయలు ఉంది minimum price. Maximum price five thousand hundred rupees, ఐదు వేల వంద రూపాయలు. మనకు పలమనేరు మార్కెట్ చూసుకుంటే ఇందులో టమాటా వచ్చేసి కింటా కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల మూడు వందలు ఉంది. అది గరిష్ట ధర వచ్చేసి ఐదు వేలు. క్యాబేజ్ చూసుకుంటే కింటా కనిష్ట ధర వచ్చేసి వెయ్యి రూపాయలు, మరి గరిష్ట ధర పన్నెండు వందల రూపాయలు ఉంది. క్యాలీఫ్లవర్ చూసుకుంటే పద్నాలుగు వందలు కనిష్ట ధర మరియు పదహారు వందలు గరిష్ట ధర ఉంది. గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిరపకాయ చూసుకుంటే మనకు కనిష్ట ధర మూడు వేల రూపాయలు, గరిష్ట ధర ఐదు వేల రూపాయలు ఉంది. వంకాయ చూసుకుంటే కనిష్ట ధర కింటా వచ్చేసి కింటాకు రెండు వేల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది పొటాటో మనకు ఆలుగడ్డ, ఉల్లగడ్డ అంటారు కదా, అది పదహైదు వందల రూపాయలు మినిమం ప్రైస్ ఉంది. మ్యాక్సిమం వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు. రిజిడ్ రిజిడ్ గార్డ్ అంటే మనకు తురై అంటారు, ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు మినిమం ప్రైస్, మ్యాక్సిమం ప్రైస్ మూడు వేల ఐదు వందలు. బీన్స్, క్లస్టర్ బీన్స్ ఉంటాయి కదా, అది వచ్చేసి ఐదు వేల రూపాయలు మినిమం ప్రైస్, మ్యాక్సిమం ప్రైస్ కూడా ఐదు వేల రూపాయలు ఉంది. పత్తికొండ మనకు మార్కెట్ చూసుకున్నట్లయితే టొమాటో వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలు కనిష్ట ధర మరియు మూడు వేల ఏడు వందలు గరిష్ట ధర ఉంది. మనకు రాపూర్ మార్కెట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నిమ్మ కమాడిటీని ట్రేడ్ చేయడం జరిగింది. ఇక్కడ మినిమం ప్రైస్ వచ్చేసి కింటా ఏడు వందల రూపాయలు పోతుంది, మ్యాక్సిమం ప్రైస్ పదహైదు వందల రూపాయలు పోతుంది. ఇవండి మనకు మార్కెట్ యార్డులలో ఇరవై ఐదో తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదులో ఉన్న రేట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.